శ్రీరామక్రిష్ణ డిగ్రీ కళాశాల 2022-25వ అకడమిక్ బ్యాచ్ డిగ్రీ పరీక్ష ఫలితాల విడుదల. స్థానిక శ్రీరామకృష్ణ డిగ్రీ కళాశాలలో 2022-25వ అకడమిక్ బ్యాచ్ డిగ్రీ పరీక్ష ఫలితాలను కళాశాల అధినేత డాక్టర్ జి రామకృష్ణారెడ్డి గారు మరియు రాయలసీమ విశ్వవిద్యాలయము, కర్నూలు వారు అపాయింట్ చేసిన కళాశాల అకాడమిక్ అబ్సర్వర్ డాక్టర్ ఎన్టీఆర్ నాయక్ గారు విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డిగ్రీ తృతీయ సంవత్సర పరీక్షలను 629 మంది విద్యార్థులు హాజరవ్వగా అందులో 540 మంది విద్యార్థులు ఉత్తీర్ణులయ్యారని, వారిలో 134 మంది డిస్టింక్షన్, 337 మంది ప్రథమ శ్రేణిలో మరియు 69 మంది ద్వితీయ శ్రేణిలో ఉత్తీర్ణులైనారని, అలాగే కళాశాలలో 85.85% ఉత్తీర్ణత నమోదైనట్లు తెలియజేశారు.
ఈరోజు నంద్యాల పట్టణంలోని శ్రీ రామకృష్ణ అటానమస్ డిగ్రీ కళాశాల యొక్క పరీక్షా ఫలితాలని 2024-25 సంవత్సరానికి సంబంధించి ప్రొఫెసర్ ఎన్టీకే నాయక్ గారి ఆధ్వర్యంలో ఈ రిజల్ట్స్ని డిక్లేర్ చేయడం జరిగింది. ప్రొఫెసర్ ఎన్టీకే నాయక్ గారు యూనివర్సిటీ ఎగ్జామినేషన్స్కి సంబంధించి అబ్జర్వర్గా ఇక్కడికి రావడం జరిగింది. వీరు గతంలో కూడా ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్ గాను, ప్రస్తుతం రెక్టార్ గాను, తర్వాత ఎగ్జామినేషన్ సెక్షన్స్లో కూడా డీన్గా పనిచేసినటువంటి మంచి అనుభవం కలిగినటువంటి ప్రొఫెసర్ గారు. వీరు యూనివర్సిటీలో కూడా వైస్ ఛాన్సలర్ ఉన్నప్పుడు కూడా చాలా ఇంప్లిమెంట్ చేసి, కొన్ని విధానాలను ఇంప్లిమెంట్ చేసి యూనివర్సిటీని కూడా డెవలప్ చేయడం జరిగింది. వీరి ఆధ్వర్యంలో ఈ రిజల్ట్స్ డిక్లేర్ చేస్తున్నందుకు చాలా గర్వంగా ఉంది. సార్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే కళాశాలలో 629 విద్యార్థులు హాజరు కాగా అందులో 540 మంది ఉత్తీర్ణులయ్యారు. 134 మంది డిస్టింక్షన్లోను, 337 మంది ప్రథమ శ్రేణిలోను, 69 మంది సెకండ్ క్లాస్లో పాస్ అయ్యి 85.85 ఉత్తీర్ణత శాతాన్ని కళాశాల సాధించినట్టుగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ కళాశాలలో ఈ సంవత్సరం ఓవరాల్ టాపర్స్గా ప్రథమ స్థానంలో జె సంజీవ లహరి బీఎస్సీ ఎంఎస్సిఎస్లో 94.17 శాతంతోను, రెండవ స్థానంలో షేక్ బిజాన్ బీఎస్సీ బీజెడ్స్లో 89.63, మూడవ స్థానంలో సయీద్ ఫరీదా బీకాం కంప్యూటర్లో 89.45% తోటి వీరు వచ్చినందుకు, ఈ విద్యార్థులందరినీ టాపర్స్గా నిలిచినందుకు వారిని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అలాగే ఈ రిజల్ట్స్ని డిక్లేర్ చేయటానికి కృషి జరిపినటువంటి కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్ సుబ్బయ్య గారిని, అలాగే అడిషనల్ కంట్రోలర్స్ ఈవీఎస్ కుమారు, సంపత్ మరియు వెంకట్రావు గారిని అందరినీ కూడా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అయితే ఈ రిజల్ట్స్ మార్క్స్ విద్యార్థులకి ముందుగా అందజేయటం జరుగుతుంది. వాళ్ళు నేమ్స్ అవన్నీ కరెక్షన్స్ చేసుకుని మళ్ళీ కళాశాలకు ఇచ్చినట్లయితే వాటిని ఆధారంగా ఈ ఒరిజినల్ మార్క్స్ కోసం యూనివర్సిటీకి పంపించడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులు ముందు వారి పేర్లని తర్వాత డీటెయిల్స్ని కరెక్ట్గా చెక్ చేసుకోవాల్సిందిగా విద్యార్థులందరినీ కోరుతున్నాం. తర్వాత ఈ రిజల్ట్స్ తర్వాత మళ్ళీ వాళ్ళకి మనం ఒక్క పేపర్లో ఫెయిల్ అయిన వాళ్ళకి కూడా ఇన్స్టెంట్ ఎగ్జామ్ని కూడా మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి వాటికి కూడా ఎలిజిబిలిటీ ఎవరెవరికి ఉంది అన్నటువంటి లిస్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజే ఫస్ట్ ఇయర్ యొక్క సెకండ్ సెమిస్టర్ రిజల్ట్స్ని, సెకండ్ ఇయర్ యొక్క ఫోర్త్ సెమిస్టర్ రిజల్ట్స్ని కూడా తయారు చేశారు. వాటికి కూడా ఆమోదం తెలియజేయడం జరిగింది. కాబట్టి వాటికి సంబంధించినటువంటి మార్క్స్ మెమోస్ కూడా ఇచ్చేసి వాళ్ళకి కూడా అడ్వాన్స్ సప్లిమెంటరీ ఎగ్జామినేషన్స్ని అప్పీర్ అవ్వడానికి కూడా అవకాశం కల్పించడం జరుగుతుంది. ఈ విషయాన్ని విద్యార్థులు, తల్లిదండ్రులు గమనించి సరైన టైంలో సరైన విధంగా వీటిని పొందేటట్టుగా ముందుకు రావాలని చెప్పేసి కోరుతున్నాను. అలాగే ఈ రిజల్ట్స్లో మంచి పర్ఫార్మెన్స్ సాధించిన విద్యార్థులందరినీ కూడా అభినందిస్తున్నాను. మళ్ళీ ప్రొఫెసర్ NTK Naik గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు ప్రొఫెసర్ NTK Naik, Rayalaseema university rector మరి రామకృష్ణారెడ్డి డిగ్రీ కాలేజీకి ఎగ్జామినేషన్ కోఆర్డినేటర్. వీళ్ళు రిజల్ట్ ప్రాసెస్ చేసేటప్పుడు యూజీసీ నామ్ ప్రకారము, యూనివర్సిటీ నామ్ ప్రకారము ఫాలో అవుతున్నారా లేదని యూనివర్సిటీ వాళ్ళు నన్ను అపాయింట్ చేసినారు. ఈరోజు నేను ఈ రిజల్ట్ అనౌన్స్ చేయబోతున్నారు కాబట్టి నేను ఆ రిజల్ట్ను ప్రాసెస్ను నేను వెరిఫై చేశాను. వీళ్ళంతా యూజీసీ నామ్ ప్రకారం, యూనివర్సిటీ నామ్ ఫాలో అవుతున్నారు, నేను సర్టిఫై చేశాను. సెమిస్టర్ రిజల్ట్స్ను అనౌన్స్ చేస్తున్నారు. వాళ్ళకు యావరేజ్గా సిక్స్త్ సెమిస్టర్లో టోటల్ స్టూడెంట్స్ రిజిస్టర్ 629 మంది, తర్వాత అపియర్డ్ వచ్చేసి 629, తర్వాత పాస్ పర్సంటేజ్ వచ్చేసి 85.85% సిక్స్త్ సెమిస్టర్. అందులో మేల్ స్టూడెంట్స్ వచ్చేసి 292, తర్వాత ఫీమేల్ స్టూడెంట్స్, గర్ల్స్ స్టూడెంట్స్ వచ్చేసి 248 స్టూడెంట్స్ అపియర్ అయినారు. వాటి కూడా రిజల్ట్ డిక్లేర్ చేసినారు. అందులో డిస్టింక్షన్ 134, అలాగే ఫస్ట్ క్లాస్ వచ్చేసి 337 and second class 69, no third class.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.